అ- అక్కడ కూడా ఆయనదే భారం.
ఆ Bigg Boss స్ట్రాటజీ ఎట్లా అయింది అనేది తెలుసట అన్న.
నీకేం స్ట్రాటజీ తెలుసు?
Bigg Boss ఎట్లా అప్రోచ్ అవ్వాలి ఏందనేది స్ట్రాటజీ నాకు తెలియదు.
ఆ! ఆ!
అంటే అది అన్న చూసుకున్నాం పిఆర్ లాగా అన్న అన్న చూసుకున్నాం.
అచ్చా అచ్చా ఓకే. Bigg Boss లోపలికి వెళ్తే నువ్వు ఏం చేసేవాడివి అసలు?
Bigg Boss టాస్కులు టాస్కులు మాత్రం హైలైట్ అదరగొట్టేటోని.
ఆ!
అన్ని టాస్కులు గెలవడానికి ప్రయత్నిద్దును. ఇన్ కేసు గెలవకున్నా గట్టి పోటీ ఇద్దును. ఎంటర్టైన్మెంట్ విషయంలో సెలబ్రిటీలకు ఏమాత్రం తక్కువ కాను, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తా.
వామ్మో! ఏంది చూ ఊకే చేతులు లేపుతున్నావు?
అంటే సిద్దిపేట మోడల్గా కొంచెం
చేతులు లేస్తాయా? ఓకే. అంటే అక్కడ అవును నీకు ఏదో ఇంత బుక్ ఇస్తారట కదా రాయడానికి. అంటే కొన్ని విన్నాను నేను, అగ్ని పరీక్షకెళ్ళిన ప్రతి కంటెస్టెంట్కి ఇంత బుక్ ఇస్తారు. ఏముంటది ఆ బుక్లో?
నాకు కోపం వచ్చే మూడు కారణాలు జూమ్ కాల్ అడిగినాయి, అందులో వచ్చినాయి సేమ్.
నీకు జూమ్ కాల్ కూడా చేసిర్రా? అబ్బా!
ఎట్లా తట్టుకో
ఎట్లా తట్టుకుర్రో ఏమో. ఆమె జూమ్ జూమ్లో జూమ్ అవుట్ చేసిందో మళ్ళీ జూమ్ ఇన్ చేసిందో. ఎట్లా పెట్టిర్రు కెమెరా? ఇట్లా ముఖానికి పెట్టిర్రా?
ముఖానికి పెట్టి నా అందమైన ముఖాన్ని చూసుకుంటా.
ఆ, నీ ముఖం ఎక్కడ కనిపి అన్ని పండ్లే కనిపించవచ్చు. <laughs>
అందుకే వీడియోలో అహ్మద్ అన్న నిజమే, నాజమన్న కూడా ఫుల్ అవుతాడు.
ఆ!
ఏంటంటే కామెంట్ ఒక కామెంట్ ఏం పెట్టారు అంటే, అరే నీ ముఖం కనబడతలేదురా, ఒక లైటు నువ్వు ఎటువైనా ఫోన్లో పోయి ఫోన్ తీసుకుపోయి వీడియోలు చేసుకుంటాడు, ఒక పెద్ద లైట్ కూడా క్యారీ అయ్యి లైట్ ముఖం మీద పెట్టుకొని నీ ముఖం కనబడతలేదు అన్న.
అవును. కానీ ముఖం కూడా కనిపించకుండా పండ్లకు పెడితే అది రిఫ్లెక్షన్తో ఇంకా ప- ఫోనే నీ ముఖమే కనిపించదు కదా.
అవును, అవునన్నా, దేవుడు నాకు అందమంతా దేవుడు నాకే ఇచ్చినట్టు.
ఎట్టయినా కష్టమే ఉంది కదా నీతోని పాపము. నిజమే కదా. కొంచెం ఆ బ్రైట్నెస్ కూడా పెంచండి అబ్బా. అప్పంచలు కొంచెం నాకు కనిపిస్తలేడు ఈయన. ఆ, ఇంత లైటింగ్ లో కూడా నువ్వు నాకు కనిపిస్తలేవు, నీ పండ్లే కనిపిస్తున్నాయి నాకు, నిజంగా చెప్తున్నా.
<laughs> అయ్యో అన్న నిజంగా దేవుడు.
అసలు నీ పండ్లను చూస్తే నాకు అసలు పొలంలో గడ్డపారలే గుర్తొస్తున్నాయి.
అయ్యో అన్న,
ఎంత స్టాండర్డ్ అని చెప్తున్నా నీ గడ్డపారలు. అయితే దాంట్లో ఏమి అంటే జూమ్ కాల్ చేశారు. జూమ్ కాల్ చేసే ముందు నీకు కాల్ చేస్తారా మేము జూమ్ కాల్ చేస్తున్నామని? మెసేజ్ పెడతారా అగ్ని పరీక్ష వాళ్ళు?
అగ్ని ఆ ఫస్ట్ జూమ్ కాల్ చేసే ముందు అప్పుడు మెయిల్ ఏం మెసేజ్ ఏం రాలే, direct calls Zoom Zoom call వచ్చింది.
Direct
తర్వాత మెయిల్స్ వచ్చింది.
ఫస్ట్ జూమ్ కాల్ ఏమని అడిగారు ఫస్ట్ క్వశ్చన్ నీకు?
అదే నీకు
మీ మొఖం ఎక్కడ అని అడిగారా? కొంచెం ముఖము కొంచెం పాయింట్లోకి తీసుకురా అన్నారా?
ముఖం ఆ స్ట్రైట్ పెట్టానన్నారు మరి యాంగిల్లో నా ఫేస్ మరీ పెద్దగా కుండలాగుందో ఏమో కానీ.
అది వాళ్ళకి కుండ కాదు, పగిలిపో కుండ తయారీ అప్పుడు కొత్తగా జాయిన్ అవుతారు చూడు నేర్చుకోవడానికి, అట్లుంటది నీ ఫేస్, వంకర టింకర కుండ.
అయ్యా అన్న thank you అన్న, మంచిగా కంపేర్ చేసిన.
ఓకే,
మీ అన్ని చాలా నన్ను పొగడ్తల్లో ప్రశంసల వర్షంతో
thank you. మీలాంటి వాళ్ళకి నాకు ప్ర ప్రశంసలు చేయడము, పొగడడం అంటే నాకు చాలా ఇష్టం, నీలాంటి టాలెంట్లను గుర్తించి. ఆ!
Thank you అన్న.
చెప్పు, జూమ్ది చెప్పు నాకు బాధ.
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు thank you చెప్పాలి, ఎందుకంటే ప్రశంసల వర్షంలో ముంచి ఎత్తుతున్నాను.
అవును,
ముంచుతురా ఎత్తుతురా తెలియదు కానీ ముంచి ఎత్తుతురు.
నువ్వు ఏదైనా చేసుకో, దాంట్లో ఏముంది, ఈత కొట్టేటోడు నువ్వు.
సరే అన్న, <laughs> జూమ్ కాల్లోనైతే అదే ఆహ్, నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఎంతమంది ఉర్రు అంటే నేను బాధ
హ్మ్. ఫస్ట్ క్వెషన్ అదే అడిగిర్రా? నమస్తే, పాడు, నమా ఏం లేదా?
నమస్తే. ఓకే. మీరు siddipetmodel ఆహ్, వెంకటేష్ గారు.
ఆ!
మీరు సిద్దిపేట మోడల్‌గా వీడియోస్ చేశారు కదా! తెలుసండి మీరు నాకు. ఆహ్, అని చెప్పిన తర్వాత ఇంకా మే గర్ల్ ఫ్రెండ్స్ ఎంతమంది? క్రష్ ఉర్రా? ఎవరితోనైనా డేటింగ్‌కెళ్లారా? ఆహ్, స్మోకింగ్, డ్రింకింగ్ హ్యాబిట్ ఉందా? మీకు న నచ్చని కంటెస్టెంట్ ఎవలు? నచ్చిన కంటెస్టెంట్ ఎవలు? ఆహ్, మీకు కోపం తెచ్చి తెప్పించే కారణాలు మూడు, మీకు సంతోషపరిచే కారణాలు మూడు.
హ్మ్.
మీరు హౌస్‌లోకొస్తే ఎలా ఉంటారు? కో కోపంగుంటారా? ఇంకా కొన్ని ఇలాంటి క్వెషన్‌లే అడిగారు.
అంతేనా? నీకు క్రష్ ఉందా మళ్ళీ?
క్రష్ అంటే చిన్నప్పుడు స్కూలింగ్‌లో సౌందర్య ఉండే. ఆమె ఇప్పుడు మన మధ్యలో లేదన్న.
పాపం.
మేడం సౌందర్య మేడం ఉండే.
అవునా?
ఆమె క ఆమె కంటే కొన్ని సంవత్సరాల ముందు పుట్టిన సౌందర్యని దక్కించుకున్నాను.
అవునా? ఓకే. నెక్స్ట్? క్రష్ ఇంకేమో అడిగిర్రు గదా! నీకు క్రష్‌లాగా క్రష్ ఇంకేం అడిగిర్రా? నీకు కోపం, కోపం ఎప్పుడొస్తది నీకు?
కోపం నాతోని మంచిగుంటే మంచిగుంటా. నా ఓపిక పరీక్షించి కోపానికి తెప్పిస్తాడనుకో ఫుల్ కోపం కూడా అయిత కోపం కూడా ఉంటది అని చెప్పిన.
ఆ! ఇవి చెప్పిన తర్వాత ఏమన్నారు లాస్ట్‌లో వాళ్ళు? సాల్తీగా చెప్పిన కాడికి ఫోన్ పెట్టేయ్ అన్నారా? ఆ!
సాల్తీ
<chuckles>
సాల్తీ ఓకే బాబు పెట్టేయనండి.
హ్మ్. ఓకే. అంతే అక్కడ అయిపోయిందిగ. తర్వాత ఏం చేసిర్రు మెయిల్ పంపించిర్రా?
ఆ! మెయిల్ పంపించి we are ఫీమేల్ పంపియలే అన్న.
ఫీమేల్‌ని పంపియలే?
మెయిలే పంపించిర్రు.
మేల్‌నే పంపించారు.
ఆ! మెయిల్ మెయిల్ అంటేనే ఇష్టం నాకు.
ఎందుకు మేల్‌తోని నువ్వేం జేత్తవు? అవునా! మేల్ అంటేనే ఇష్టం. అందుకోసం వాళ్ళు చెప్పావా ఏంది జూమ్‌లో మేల్ కావాలని?
ఆ! మెయిల్ కావాలని చెప్పిన.
ఆ!
చెప్తే mail we are pleased to inform you that you are selected for next.
Wow! Come on claps. Selected గదా నువ్వు.
ఏడన్నా నేను కంటెస్టెంట్ ఆళ్ళ హౌస్‌లోకి అడుగు పెట్టినా.
ఆ! గుంపుల గోవిందల.
గుంపులో గోవిందల.
ఆ!
Inform to that you are selected for next round.
For Gumpula Govinda?
Govind గుంపులో గోవింద అనగానే ఆ గ్రూప్ డిస్కషన్‌కి పిలిచిర్రు.
ఆ! హ్మ్.
గ్రూప్ డిస్కషన్‌కి వెళ్తే
ఫస్ట్ అన్నపూర్ణ స్టూడియోలో నీకంటే సెవెన్ ఎకర్స్‌లో ఎలగొట్టి పాడు చేసిర్రు నీకు.
అవునన్న.
అప్పుడు పోతే ఛీ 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 పో అన్నారు గదా! ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోలో అడుగుపెట్టినప్పుడు నీ ఫీలింగ్ ఎలా ఉండే? జగడమేనా?
జ ఆ ఫీలింగ్ జగడమే నిజంగా. ఎగిరి గంతేసిన ఆహ్, జగడమే.
ఆ!
నేను నాకు Mahesh Babu sir favourite hero. అయితే ఆహ్, ఒక లెవెల్‌లో నేను అందగాడిని అన్నట్టు ఫీల్ అయితా.
హ్మ్. అవునా? నువ్వు అందగాడివే.
అంటే కామెంట్‌లల్లో పెట్టకండి, మళ్ళీ కామెంట్‌లల్లో పెడతారు.
ఆ!
నేను హ్యాండ్సమ్ ఉన్నా అని. అయితే కామెంట్ ఆహ్, ఆహ్, మనసు ఉప్పొంగింది. ఎగిరి గంతేసిన.
ఆ!
అరే గేట్ కాడ ఎలగొట్టిర్రు. ఆహ్, మా అమ్మగారు నేను పోతే అసలు లోపలికే రానియలే సీజన్ సెవెన్‌లో.
ఓకే.
అమ్మ గేట్ బయటనే ఉంది. నేను సైడ్‌కి వీడియో తీసుకున్నా. ఇప్పుడు లోపలికైతే అనుమతించిర్రు అని జ జగడమే
జగడమే. ఆ! చెప్పు చెప్పు. హ్మ్.
జ జగడమే అని లోపలికి పరిగెత్తినాను.
ఆ!
ఏ పరిగెత్తగానే ఏ బాబు ఫస్ట్ ఓటీపీ లేనిది రావద్దు అంటే సార్ ఇట్లా మెయిల్ వచ్చింది.
ఆ! లోపటికి ఎందుకొచ్చినావు?
ఓటీపీ చెప్పండి అంటే ఓటీపీ చెప్పారు. లోపలికి వెళ్ళిన గ్రూప్ డిస్కషన్ అయింది.
గ్రూప్ డిస్కషన్‌లో ఏ టాపిక్ మీద గ్రూప్ డిస్కషన్ అయింది?
అమ్మాయిలు అబ్బాయిలను మోసం చేస్తారా?
ఆ!
అబ్బాయిలు అమ్మాయిలను మోసం చేస్తారా?
హ్మ్.
అనే టాపిక్ పైన అనర్గళంగా మాట్లాడినా. నెక్స్ట్ రౌండ్‌కి సెలెక్ట్ చేసిర్రు.
అబ్బా! నువ్వు అనర్గళంగా నజబజ జజర ఎనాత బానస లగము ఆ!
ఇవన్నీ మాట్లాడినా నువ్వు ఎవరిని ఎవరిని ఎక్కువ పొగిడినాను?
అంటే నేను ఇదే చెప్పిన, అమ్మాయిలే మోసం చేస్తుర్రు అబ్బాయిలను.
కుక్కర్లు వేసి
కుక్కర్లు వేస్తుర్రు, డ్రమ్ములు హనీమూన్ తీసుకెళ్ళి ఇండోర్ లో ఒక ఆమె ఒక ఆయన చంపింది ఇట్లా ఇట్లాంటివి బాగా జరుగుతున్నాయి.
సెల్ఫీతోని, కానీ ఇక వావ్, siddipetmodel నీలో ఇంత టాలెంట్ ఉందా, కమాన్ you are selected అని చెప్పిర్రా?
అనగానే ఓ మనసు అబ్బా, నేను హౌస్ లోకి పోయినా ఇంకేదో ఊహించుకున్నా, కప్పు నాదే, నేను విన్నర్ను
కప్పు నాదే, ఊహించుకున్నా మొత్తం
ఊహించుకున్నా. కానీ అగ్ని పరీక్షలో ఒక్కసారిగా ఎవరు నన్ను ఆపరు అని అంటే ఆపేసారు.
ఓకే, పాపం ఆపరు అనుకుంటే ఆపేసారు, అప్పుడే అన్ని వేసుకున్నారు. నాకేమనిపిస్తుందంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.